Hello friends, welcome to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే డే వెరీ ఎక్సైటెడ్గా స్టార్ట్ అయ్యింది. చక్కగా మార్నింగే లేచాను. మా నవ్య అయితే, అంటే మా అమ్మాయి చక్కగా వర్క్ వెళ్ళిపోయింది. తర్వాత ఏమో మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు, అంటే కాలేజ్కి వెళ్ళాడు. నేను వాడి కోసం అని చెప్పి పాస్తా చేశాను మార్నింగే. బ్రేక్ఫాస్ట్ అనుకోండి, లంచ్ అనుకోండి, అంతా అదే అనమాట. సో పాస్తా చేశాను, వాడు కొంచెం తినేశాడు, వచ్చాక మళ్ళీ తింటాడు. ఇంకో ఈవేళ గిన్నెలు అయితే తోమలేదు, మార్నింగ్ లేస్తూనే తోమేస్తాను. ఈవేళ మాత్రం కొంచెం లేజీగా ఉన్నాను నేను, సో అవన్నీ తోమాలి. సో నిన్నేమో టమాటా పిక్కల పక్కన గ్లాస్ ఉంది కదా, అందులోకి తీసాను. ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను, అయిపోయింది అది. సో ఈరోజు ఈ డబ్బాలోకి తీద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంక మూత పెట్టి పెట్టుకోవచ్చు కదా, ఒక రోజుకి సరిపోయేటట్టు ప్లాన్ చేసుకున్నాను. ఇంకో టేబుల్ అయితే ఇలా ఉంది, క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ డబ్బా ఉంది కదా, ఈ అట్టపెట్టెలో మాకు రెస్టారెంట్ నుంచి ఫుడ్ వచ్చిందండి. యాక్చువల్లీ వన్ ఆఫ్ my ఫ్రెండ్కి రెస్టారెంట్ ఉంది. వాళ్ళకి ఆర్డర్స్ ఎక్కువ వచ్చేసినప్పుడు ఒకసారి ఎప్పుడైనా ఉండిపోయినప్పుడు వాళ్ళు ఫోన్ చేసి అడుగుతారు, మీకు ఏమైనా కావాలా ఐటమ్స్ అని. సో అందులోంచి మాకు ఏదైనా కావాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉంటే, బిర్యానీ అలాంటివి ఏమైనా ఉంటే పంపించమంటే పంపిస్తారనమాట. వద్దు మాకు ఈసారి అంటే లైట్ తీసుకుంటారు. సో కానీ ఈసారి నాకు కావాలని అడిగాను అనమాట. సో అందుకని పంపించారు. సో అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడే నవ్య వర్క్ నుంచి వస్తూ వస్తూ ఆ రెస్టారెంట్ నుంచి పికప్ చేసుకుని తీసుకొచ్చింది. అయితే ఫ్రిడ్జ్లో కొంచెం ప్లేస్ ఖాళీ చేయాలండి. సో అందుకని ఒక్కొక్కటి తీస్తున్నాను. ఇందాక టమాటా పచ్చడి తీసుకుంటానని చెప్పాను కదా, సో టమాటా పికిల్ అయితే బయట పెట్టి ఉంచాను. ఇప్పుడు నేను జాగ్రత్తగా డబ్బాలోకి తీసుకుంటాను. తర్వాత అక్కర్లేనివి కొంచెము స్పేస్ ఆక్యుపై చేసినవి ఇంక పర్లేదులే, ఇంక చాలా రోజులు అయిపోతుంది ఫ్రిడ్జ్లో తీసేయాలన్నవి ఒక్కొక్కటి తీస్తున్నాను అనమాట. సో నేనైతే ఈవేళ ఏం చేయాలి మెనూ అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. నేను ఏదైనా దాల్ చేద్దాం అనుకుంటున్నాను, లేదంటే అంటే రెస్టారెంట్ ఫుడ్ ఉంది కదా, సో అందుకోసం ఇంక నేనేం వంట చేయాలనుకోవట్లేదు. ఒక పప్పు ఏదైనా చేసుకుంటాను, ఎందుకంటే రెస్టారెంట్ ఫుడ్ నేను తినను ఎక్కువ. సో నేను టమాటా పప్పు చేసుకుందాం అనుకుంటున్నాను. మొన్న టమాటా పికిల్స్ చాలా పెట్టేశాను కదా, ఆ టమాటా పికిల్తో పప్పు చేసుకోవచ్చు, లేదంటే బోల్డ్ టమాటాస్ ఉన్నాయి ఇంకా నా దగ్గర. సో మామూలు టమాటాతోనే పప్పు చేసుకుంటాను. సో ఈవేళ మెనూ అయితే ఫిక్స్ అయిపోయింది. అంటే పప్పు వీడియో అయితే నేనేమీ పెట్టట్లేదు ఇందులో, నేను అసలు చేయలేదు, ఇంకా చేయాలి ఎడిటింగ్ చేసేటప్పటికి. సో మొత్తానికి డే చాలా బాగుంది. ప్రణబాబుని స్కూల్కి పంపించాను కదా, ఇంక వచ్చేటప్పటికి పాస్తా తింటాడు, లేదంటే రెస్టారెంట్ ఫుడ్ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటాడు. నాకు అన్నిటికన్నా కష్టమైన పని ఏంటో తెలుసా? కుకింగ్. ఎందుకు అంటే పని ఏదో టైంలో చేసుకోవచ్చు, ఏ పని అయినా సరే. కుకింగ్ వచ్చేటప్పటికి టైం టు టైం చేయాలి. తర్వాత అదొకటే కాదు, వాళ్ళకి నచ్చాలి కదా. ఇప్పుడు మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసి చేస్తాము, ఇదేదో ఇలా ఉంటే బాగుండేది, అలా ఉంటే బాగుండేది, ఈ రోజు ఇది చేయకుండా ఉంటే బాగుండేది, ఆ రోజు అది చేయకుండా ఉంటే బాగుండేది, ఇలాంటి కామెంట్స్ అన్నీ ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ ఉంటాయి, మా ఇంట్లోనే అని కాదు నా ఉద్దేశం. ప్రతి ఇంట్లోనూ కూడా ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి ఫుడ్ దగ్గర. అమ్మో చాలా కష్టం. నేను చాలామంది ఇళ్లలో చూశాను కదా. ఇంకా నన్ను అడిగితే కొన్ని ఇళ్లలో చూస్తే కనుక అమ్మో నేనే బెటర్ ఏమో, నేనే హ్యాపీగా ఉన్నాను, మా వాళ్ళు బాధ చేయట్లేదు అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొన్ని ఇళ్ళలో అయితే మరీ బాధ చేసేస్తారు బాబోయ్.
ఒకసారి ఒక తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఎప్పుడూ 2 కూరలు చేస్తారనమాట వాళ్ళ ఇంట్లో. సో ఆ రోజు పులిహోర ఎక్స్ట్రా చేయాల్సి వచ్చింది. అది ఫంక్షన్ ఏదో పండగ ఏదో ఉంది. అయితే ఎందుకు 2 కూరలు, పులిహోర ఉంది కదా ఒకటి ఆపేయండి అన్నాను అనమాట నేను ఆంటీతో. వాళ్ళు ఆపేశారు. ఆపేస్తే ఇంకా అంకుల్ అయితే అదేంటి 2 చేయలేదు అని అడిగారు అనమాట. ఇలాగ పులిహోర ఉంది కదా అని చేయలేదు, చేయొద్దంది సౌజన్య అని చెప్తే, నీకు అలవాటు కదా, అమ్మాయికైతే తెలీదు, నువ్వు ఎందుకు చేయలేదు అని చెప్పి ఇంకా మీద పడిపోయారు ఆంటీ మీద. సో నాకైతే చాలా బాధ వేసింది. కొంతమంది అర్థం చేసుకోరు, మనకి ఎక్స్ట్రా ఫుడ్ వచ్చినప్పుడు ఒకటి కట్ అయితే ఏమవుతుంది. నేను చెప్పాను కదా టమాటో పిక్కులు అలా ఉంది కదా, అది మనం డైరెక్ట్గా దాని నుంచే వాడడం వల్ల ఏంటంటే ఏదైనా తడి స్పూన్ పెట్టేసామనుకోండి పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కదా సేఫ్గా ఉంటుంది. సో అందు గురించి నేను స్పూన్ బాగా క్లీన్ చేసి డబ్బా కూడా బాగా తుడుచుకుని అప్పుడు అందులోకి నేను రోజువారీ తీసుకునే టమాటా పికిల్ తీసుకుంటున్నాను. అప్పుడు ఒక 1 వీక్ బయట ఉండిపోయినా లేకపోతే 4-5 రోజులు బయట ఉండిపోయినా మనకి ప్రాబ్లం ఉండదు. మొన్న ఏమైందంటే ఇలా తుడవలేదు నేను డబ్బాని, తుడవకుండానే తీసుకున్నాను. కొంచెం చలివాసన వచ్చింది టమాటా పికిల్. అది కొంచెమే కాబట్టి నేనేం ఫీల్ అవ్వలేదు అనుకోండి, కానీ అస్తమానం పాడు చేయలేం కదా కొంచెమే అయినా కూడా. సో అందుగురించి ఈసారి కేర్ తీసుకున్నాను. కేర్ తీసుకుని చక్కగా నీట్గా తుడుచుకుని తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత ఎర్రగా ఉందో, ఎంత బాగుందో. నాకైతే లుక్ ముందు అది కడుపు నిండిపోతుంది అనమాట. చాలామంది అదే అంటారు, ఫస్ట్ టేస్ట్ కన్నా ముందు చూడడానికి లుక్ చాలా బాగుండాలి, దాని తర్వాత టేస్ట్, ఆ రెండు కలిసి ఉంటే అదృశ్యం అనమాట. ఒక్కోసారి టేస్ట్ చాలా బాగుంటుంది, లుక్ బాగుండదు, అప్పుడు కూడా మనకి కిక్ అనిపించదు. మనకి టేస్ట్ ఉండాలి, లుక్ ఉండాలి. కానీ ఈ పికిల్ అలా వచ్చిందనమాట. లుక్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే చాలా ఇంప్రెస్ అయిపోయాను అనమాట. నాకు ఫస్ట్ టైం పెట్టడము, నాకు రాదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, రాదు కాదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. తర్వాత కొంచెం రైస్ ఉంది, రైస్తో తిందామని తీసి పెట్టుకున్నాను బయట. కానీ నేను వాటర్ తాగాలి కదా, మర్చిపోయాను అనమాట. సగం సగం తాగి అక్కడ పెట్టి మర్చిపోయాను, అది తాగాలి ఇప్పుడు. ఓ పనులు పెట్టుకున్నా, ఇదిగో ఇప్పుడు ఇది కంప్లీట్ చేయాలన్నమాట. ఇదేంటంటే టర్మరిక్ కొంచెం పెప్పర్ వేసుకుని మిల్క్ వాటర్ లాగా చేసుకున్నాను. అది కొంచెం కొంచెం తాగుతున్నాను. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఏదైనా తింటా. నాకైతే టమాటో పచ్చడి తినాలని ఉంది, అందుకే నేను తీసుకున్నాను ఫ్రెష్గా. మంచి స్మెల్ అరమా వస్తుంది. సో చక్కగా కొంచెం రైస్ ఉంది ఫ్రిడ్జ్లో ఉంది, సో తీసుకుని పెట్టుకున్నాను. యాక్చువల్గా రైస్ వచ్చేసి మనకి షుగర్ లెవెల్స్ తక్కువ ఉండాలి, క్యాలరీస్ తక్కువ ఉండాలి అంటే కనుక 8 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంట. కుకింగ్ అయిన తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత రైస్ని దాని తర్వాత తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 8 అవర్స్ 10 అవర్స్ అలా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం తినే ముందు జస్ట్ మైక్రోవేవ్లో మరీ వేడి కాకుండా ఆ చల్లదనం పోయి కొంచెం వామ్గా అయ్యేటట్టుగా వేడి చేసుకుని అలా తింటే కనుక కొంచెం షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. నాకేమీ డయాబెటీస్ లేదు, కాకపోతే ఏంటంటే వెరీ క్లోజ్గా ఉన్నాను అనమాట, కొంచెం దగ్గరికి వచ్చేసాను. సో ఎందుకు వచ్చింది, కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ కదా.
సో అని చెప్పి అది ఫాలో అవుతున్నాను. ఎవరైనా కొంచెం డయాబెటిక్ కానీ లేదంటే ఇలాగ ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ షుగర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ ఉంటే ఇలా రైస్ని ఇలా ట్రై చేయండి. లేదు అంటే చక్కగా దాన్ని వడగొట్టుకోవడం కాదు, రైస్ని వార్చేస్తారు కదా, వార్చుకుని తినే అలవాటు ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, శుభ్రంగా హ్యాపీగా తినచ్చు. నాకు వార్చడం రాదు, అందు గురించి ఇలా చేస్తున్నాను అనమాట, సెకండరీ ఇది. సో వార్చడం వచ్చిన వాళ్ళైతే చక్కగా అన్నం వండుకుని నీట్గా వార్చుకుని హ్యాపీగా తినండి. చాలా మటుకు షుగర్కి ప్రాబ్లం ఉండదు. అందుకే పూర్వకాలం వాళ్ళందరూ హ్యాపీగా ఉంటున్నారు. దాని పేరు ఉండేవారు, మనకి అంత వార్చుకుని తినేవారు కదా అన్నాలు. అందుకని ఆల్మోస్ట్ వాళ్ళు చక్కగా రైస్ అంతా పర్ఫెక్ట్గా ఉండేది వాళ్ళకి. ఇప్పుడు అంతా కుక్కర్లు వచ్చేసి అయిపోయింది. కానీ నేను ఒక ఎలక్ట్రిక్ కుక్కర్ చూశాను, అది చైనీస్దే ఏమో అనుకుంటున్నాను. వాళ్ళే వెరైటీ వెరైటీ అన్నీ కనిపెడతారు కదా. సో నేను ఒకసారి ఎప్పుడో ఫేస్బుక్లోనూ మరి దేంట్లోనూ అలాగా రీల్స్ లాగా వచ్చిందనమాట. ఆ కుక్కర్ ఏంటంటే కింద వాటర్ ఉంటుంది, వాటర్లో కుక్కర్ వాటర్ ఎక్కువ పోసి ఉడకబెట్టాలి. అది ఉడికిపోయిన తర్వాత ఆ ఉడికిపోయిన అన్నం గిన్నె పైకి వెళ్ళిపోతుంది, కిందన్ని వాటర్ ఉండిపోతాయి. అది ఎంత బాగుందో, నాకు అది బాగా నచ్చింది. ఎక్కడైనా చూస్తాను, అది ఒకవేళ దొరికితే నేను కొనుక్కుంటా. చాలా బాగుంది, ఫ్రెష్గా కూడా వండుకోవచ్చు కదా మనకు, అలాగా కిందకి వాటర్ వెళ్ళిపోతుంది. సో చూడాలి అది ఒకసారి, మీరు కూడా సెర్చ్ చేసి చూడండి నేను చెప్పిన పద్ధతిలో అలాంటి కుక్కర్ ఏదైనా ఉందేమో. నాకైతే నచ్చింది, మరి అలాంటిది ఫాలో అవ్వాలనుకుంటున్నాను, అది కొనుక్కోవాలనుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మొత్తానికి ఆ వాటర్ అయితే మైక్రోవేవ్లో పెట్టేసుకున్నాను, తెచ్చేసుకున్నాను. తర్వాత ఏమో నేను హాల్లోకి వచ్చేటప్పటికి కొంచెం అటు ఇటుగా ఉన్నదనమాట హాలు. సో నిన్న నవ్య ఏం చేసిందంటే సోఫాలో పడుకుంది. పడుకుంటే అందులో కంఫర్టర్ ఎప్పుడూ ఉంచుతాను నేను, సోఫాలో కంఫర్టర్స్ ఉంచుతాను, ఎందుకంటే మాకు ఇక్కడ ఎక్కువ చలికాలమే ఎక్కువ ఉంటుంది కదా. సో కంపల్సరీ కంఫర్టర్స్ ఉంటాయి. సో వాళ్ళు కంఫర్టర్ వాడేసి అలా వదిలేసిందనమాట. అది గలీజ్గా ఉంది, బాగాలేదు, నచ్చలేదు నాకు. సో సరే నీట్గా మడతపెట్టి వేసేసాం అనుకోండి, కొంచెం చూడడానికి బాగుంటుంది కదా. సో అని చెప్పి మడతపెట్టి వేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ మామూలే, మళ్ళీ ఒక 1-2 అవర్స్లో మళ్ళీ వస్తారు, మళ్ళీ దాన్ని అటు ఇటు చేసేస్తారు. కానీ నేను వాళ్ళని ఎక్కువ బాధ చేయను, ఎందుకు నేను ఇప్పుడే సర్దాను, నువ్వు ఎందుకు పాడు చేసావు అలా ఇలా అని నేను అన్ను. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి వచ్చేసి వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నాకులాగే తప్పదు కదా, అన్ని పనులు చేసుకోవాలి. అటు హస్బెండు, తర్వాత పిల్లలు, ఇంకా అత్తమామలు ఉంటే కనుక వాళ్ళు, ఇంక ఇవన్నీ హ్యాండిల్ చేయాలి. నేను కూడా ఇక్కడ ఇలా పెట్టావు, అలా పెట్టావు, ఇలా చేసావు, అలా చేసావు అని సాధించాను అనుకోండి, వాళ్ళకి ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఇక్కడికి అక్కడికి కూడా తేడా కనిపించదు. నాతో పాటు ఇంకా అమ్మకి బయట వాళ్ళకి తేడా ఉండాలి కదా. తర్వాత ఏమో ఇంకా ఎక్కడన్నా లైఫ్ ఒకలాగే ఉంది అన్న ఫీలింగ్ ఉండకూడదు. సో ఎప్పుడైనా రావాలనిపించిన అబ్బో 2 రోజులు వెళ్ళి అమ్మ దగ్గర రిలాక్సే రావాలి అనిపించాలి తప్ప, ఇక్కడున్నా అక్కడున్నా ఒకలాగే ఉందిలే, వెళ్ళా ఒకటే వెళ్ళకపోయినా ఒకటే అన్న ఫీలింగ్ ఉండకూడదు కదా. సో అందు గురించి నేను ఆ విషయంలో అయితే ఖచ్చితంగా కేర్ తీసుకుంటాను అనమాట. సో నేనైతే వామ్ వాటర్ పెట్టేసుకున్నాను కదా ఇందాక, మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని పసుపు నీళ్ళల్లోనే తెచ్చుకున్నాను, కూర్చుని రిలాక్స్ అవుతాను అనమాట. అది ఈవేళ మార్నింగ్ రొటీన్ అయితే ఇదే. ఇంక నేను ఇంకా ఏం చేయలేదు వీడియో. ఇంకా రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా, ఏదైనా రెసిపీతోటి. Thank you, bye.